Hello friends, welcome back to channel. Friends, TG EAPCET 2025 అనగా TS EAMCET 2025కి సంబంధించినటువంటి ఈ ఇయర్కి పర్టికులర్గా 2025-26 అకాడమిక్స్కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ యొక్క కౌన్సిలింగ్ ఏదైతే ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్ యొక్క కౌన్సిలింగ్ అనేది మనకి నిన్నటితో Web Options ఇవ్వడం కంప్లీట్ అయిపోయిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్టయితే చాలా మెంబర్స్ వరకు అయితే Web Options ఇచ్చారు. నియర్లీ చూస్తే 36 ల్యాక్స్కి ఎబో వరకు అయితే ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే అన్ని స్ట్రీమ్ అన్ని బ్రాంచెస్ కలుపుకొని లైక్ సిఎస్సి కావచ్చు, A&ML కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, అండ్ సైబర్ సెక్యూరిటీ కావచ్చు, సివిల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ట్రిపుల్ కావచ్చు. సో తదితర బ్రాంచెస్లో కలుపుకొని మొత్తంగా 40 లక్షలకు పైగా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్న కూడా ఎక్కువగా ఇచ్చారు. సో ఈ తరుణంలో మనకంటూ ఎక్కువగా ఒక న్యూస్ వచ్చింది ఏంటి అంటే ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ వరకు. సో చాలా మెంబర్స్ వరకు కంప్యూటర్ సైన్స్ గ్రూప్స్లో ఎక్కువగా ఆప్షన్స్ ఇచ్చారంట. సో మొత్తంగా మనకు ఉంది వచ్చేసి 171 కాలేజెస్. ఇందులో వచ్చేసి చాలా మెంబర్స్ వరకు మొత్తంగా చూస్తే 40,000 Web Options వరకు ఎంచుకోవడం జరిగింది. సో ఇందులో మళ్ళీ సిఎస్సి బ్రాంచెస్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ ఆప్షన్స్లో ఎక్కువగా ఈ యొక్క సిఎస్సి బ్రాంచ్ అని కాదు, కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి branches like A&ML కావచ్చు, డేటా సైన్సెస్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్ అండ్ కమ్యూనికేషన్ కావచ్చు. సో ఇలాంటి కోర్సెస్లో ఇలాంటి బ్రాంచెస్లో ఎక్కువగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. సో దాంట్లో మనకి క్లియర్ కట్గా చూసుకుందాం. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనకి ఇప్పుడు వచ్చేసి Web Options క్లోజ్ అయిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ చూసుకోండి, మనకి నోటిఫికేషన్లో వచ్చేసి మీరు చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి Web Options ఇవ్వడం అయితే నిన్నటికే క్లోజ్ అయిపోయింది. సో నిన్న 11:59 అండ్ I mean 11 తర్వాత ఇంకా వెబ్సైట్ విండో అయితే క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి అంటే మళ్ళీ మనకి ఇప్పుడు ఉంది display of mock seat allotments వచ్చేసి మనకి 13th రోజు మాక్ సీట్ అలాట్మెంట్స్ కనిపిస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మోడిఫికేషన్ ఆఫ్ ఆప్షన్స్ ఏవైనా చేంజెస్ కావచ్చు. సో చేసుకోవడం అలా ఇలా చేసుకోవడం వచ్చేసి 14 to 15. So అక్కడే నేను చెప్తున్నాను వినండి, ఇదంతా మాకు తెలుసులేనా ఇంపార్టెంట్ డేట్స్ అని చెప్తున్నాం అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళందరికీ చెప్పేది ఏంటి అంటే, సో ఇక్కడ మోడిఫికేషన్ ఆఫ్ ఆప్షన్స్ అన్నాడు కానీ చేంజింగ్ ఆఫ్ ఆప్షన్స్ అనలేదు. సో ఇక్కడ మీరు ఏవైతే ఆప్షన్స్ పెట్టుకున్నారో, I mean మీరు ఫస్ట్ ఆర్డర్లో పెట్టుకున్నారు, సో లైక్ JNTH కావచ్చు, సో OU engineering college కావచ్చు, CBIT కావచ్చు, అండ్ VNR కావచ్చు, వాసవి కావచ్చు, లైక్ ఈ కాలేజ్ అయితే పెట్టుకున్నారు కదా, ఈ ఆర్డర్లో పెట్టుకున్నారు. సో మీరు ఎంత అంటే ఒక 100 ఆప్షన్స్ ఇచ్చారనుకుందాం. ఈ 100 ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఈ యొక్క ఆప్షన్స్ ఇది వరకు మీరు 10th రోజు వరకు ఏవైతే ఆప్షన్స్ ఎంట్రీ చేశారో, సేవ్ చేశారో ఆ ఆప్షన్స్లో ఉంచే మీరు మోడిఫికేషన్ చేంజ్ చేసుకోవచ్చు. అంటే I mean పైనకి కిందకి, I mean first priority, second priority, third priority లాగా. సో ఇక్కడ సెకండ్ ప్రియారిటీ ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో అది దానికి ఫస్ట్ ప్రియారిటీకి ఇవ్వచ్చు. ఆ కాలేజీని ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినటువంటి కాలేజీకి థర్డ్ ప్రియారిటీ ఇవ్వచ్చు. సో ఇలా మీరు పైనకి కిందకి మార్చుకునే ఆప్షన్ అవుతుంది, కానీ మళ్ళీ ఫ్రెష్గా కొత్త కాలేజీలో పెట్టుకోనికైతే మీకు లేదు. సో మోడిఫికేషనే అన్నాడు కానీ చేంజింగ్ ఆఫ్ ఆప్షన్స్ అండ్ ఫ్రెష్గా ఆప్షన్స్ ఇవ్వడం కుదరదు. ఓకేనా?
ఇక్కడ చూడండి మ్యామ్, కంప్యూటర్ కోర్సుల వైపే అని చెప్పేసి ఇక్కడ హెడ్లైన్స్ అయితే ఇచ్చారు. ఇందులోనూ మళ్ళీ ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్ల ఎమర్జింగ్ బ్రాంచీలను ఎంచుకున్న విద్యార్థులు 10,000 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో సీటు వచ్చే ఛాన్స్. ముగిసిన ఆప్షన్ల గడువు 18న సీట్ల కేటాయింపు, 13న మాక్ సీట్లు. సో ఖరారైన ఫీజుల ప్రభుత్వం నిలిపేయడంపై కోర్టుకెక్కనున్న మరికొన్ని కాలేజీలు అని చెప్పేసి ఇక్కడ మనకి హెడ్లైన్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ ఒకటి ఏంటి అంటే మీరు ఇక్కడ 10,000 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో సీటు వచ్చే ఛాన్స్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇది క్లియర్ కట్గా వినండి. ఇది ఏంటి అంటే మనకి ఈ ఇయర్ నుంచి సో నాన్ లోకల్ కోటా ఏదైతే ఉందో, సో 15% కోటా ఉంది కదా, అది ఎత్తేసారు. సో మొత్తంగా మనకి 100% కోటా వచ్చేసి తెలంగాణ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఓన్ స్టేట్ పీపుల్కి అయితే ఇవ్వడం జరుగుతుంది అడ్మిషన్స్. సో దాని ద్వారా ఇక్కడ 10K rank వచ్చినప్పటికీ ఓపెన్ కేటగిరీ వాళ్ళకైతే ఈ యొక్క ముఖ్యమైన బ్రాంచెస్లో సీట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే పేర్కొన్నారు. అండ్ ఇక్కడికి న్యూస్లోకి వెళ్తే సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే న్యూస్, ఇంజనీరింగ్ తొలి దశ కౌన్సిలింగ్ ముగింపు దశకు వచ్చింది. వెబ్ ఆప్షన్లు గురువారంతో ముగియగా ఈ నెల 13న మాక్ సీట్ల కేటాయింపు జరగనుంది. ఈ ప్రక్రియ పూర్తవగానే వెబ్ ఆప్షన్లు మార్చుకోవడానికి మరో 2 రోజులు గడువు లభించనుంది. ఈ నెల 18న తొలి దశ సీట్ల భర్తీ ఉంటుంది. ఇప్పటి వరకు ఆప్షన్లు ఇచ్చిన వారి సంఖ్య వచ్చేసి 1,00,000 దాటింది. సో కేవలం మీరు ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఎవరైతే అంటే I mean first ఫేజ్లో పార్టిసిపేట్ చేసింది 1,00,000 పీపుల్ వరకు అయితే 1 lakh people వరకు అయితే ఎక్కువ దాటింది. అంటే ఎబో 1 lakh people వరకు అయితే ఆప్షన్స్ అయితే ఇచ్చారు. దాదాపు 40,000 ఆప్షన్లు ఇచ్చారు. సో చూస్తే 40,000 ఆప్షన్స్ ఇచ్చారట. ఇందులో 78% మంది కంప్యూటర్ కోర్సులనే మొదటి ఆప్షన్గా పెట్టుకున్నారు. ఇందులోనూ AI, data science, cyber security బ్రాంచీలకు ప్రాధాన్యత ఇచ్చారు. Civil, mechanical, ECE, triple E, CEC వంటి కోర్సుల్లో మెజారిటీ అని చెప్పేసి ఇచ్చారు. మిగతాది వచ్చేసి మనకి సెకండ్ పేజ్లో ఉందంట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకొని మనకి విద్యార్థులు మొదటిగా ప్రాధాన్యత సిఎస్సిని ఎంపిక చేసుకున్నారు. మిగతా కోర్ గ్రూప్లకు 10వ ప్రాధాన్యత ఇచ్చారు. సో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 10,000 లోపే అని చెప్పేసి ఇచ్చారనమాట. సో దీన్ని బట్టి మొత్తంగా ఏంటంటే ఫ్రెండ్స్, మనకి 171 కాలేజెస్ అయితే ఉన్నాయి కదా టోటల్గా. సో ఈ 171 కాలేజెస్లో ఇప్పటివరకు ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో పార్టిసిపేట్ చేసింది ఎంతమంది అంటే 1 lakh above people వరకు అయితే ఆప్షన్స్ అయితే చూస్ చేసుకున్నారు. అందులోని 40,000 ఎబో ఆప్షన్స్ వరకు అయితే చూస్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రాధాన్యత క్రమాన్ని పరిశీలిస్తే కంప్యూటర్ కోర్సుల్లో పోటీ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 171 ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీలు కౌన్సిలింగ్లో పాల్గొన్నాయి. వాటి పరిధిలో కన్వీనర్ కోటా సీట్లు వచ్చేసి మనకి కన్వీనర్ కోటా సీట్లు మొత్తం గవర్నమెంట్ కోటాలో ఉన్నటువంటి సీట్ల సంఖ్య వచ్చేసి 76,795 ఉండగా అందులో 68% కంప్యూటర్ ఎమర్జింగ్ IT కోర్సులు ఉన్నాయి. తొలి దశ 500 ర్యాంక్ వరకు విద్యార్థులు కంప్యూటర్ కోర్సులకి ఆప్షన్లు ఇచ్చారు. 1000 ర్యాంకు దాకా విద్యార్థులు సిఎస్సి ఎమర్జింగ్ కోర్సులతో పాటు ఇతర బ్రాంచులకు ఆప్షన్లు ఇచ్చారు. వాళ్ళంతా జేఎన్టీయూ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని క్యాంపస్ కాలేజీలను ఎంచుకున్నారు. 2000 లోపు ర్యాంకు విద్యార్థులు టాప్ 10 కాలేజీలకు పోటీ పడగా 5000 లోపు ర్యాంకు విద్యార్థులు టాప్ 20 కాలేజీలకు ప్రాధాన్యత ఇచ్చారు. సో 10,000 పైన ర్యాంకు వచ్చిన విద్యార్థులు మాత్రం అన్ని కాలేజీలను, అన్ని బ్రాంచ్లను ఆప్షన్లుగా పెట్టుకున్నారు. అయితే వారిలో 70% మంది కంప్యూటర్ కోర్సులకే తొలి ప్రాధాన్యత ఇచ్చారు. ఈసారి నాన్ లోకల్ కోటా ఎత్తివేయడంతో ఎక్కువ ర్యాంక్ వచ్చిన సీటు వస్తుందని విద్యార్థులు ఆశిస్తున్నారు. టాప్ 10 కాలేజీల్లో జనరల్ కేటగిరీ CSC emerging కోర్సులో 4000 లోపు ర్యాంకు వరకు సీట్లు రావచ్చని అంచనా వేస్తున్నారు. ఇతర కాలేజీల్లో 10,000 అంటే 10,000 ర్యాంక్ వరకు సీట్లు పొందే వీలుందని భావిస్తున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, సో 500 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ ఇచ్చారు కంప్యూటర్ కోర్సులో. సో I mean మళ్ళీ చూసుకున్నట్టయితే ఇక్కడ ఏ ఏ కాలేజ్ ఇచ్చారు, 2000 లోపు ర్యాంక్ వాళ్ళు టాప్ 10 కాలేజ్కి ఇచ్చారంట. సో I mean top 10 కాలేజ్లో పోటీ పడతారు. సో పోటీ పడతారు in the sense competition level అనమాట. సో 500 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి చూసుకున్నట్టయితే ఓన్లీ కంప్యూటర్ కోర్సులకి ఆప్షన్స్ అయితే ఇచ్చారు, మిగతా వాటికి ఇవ్వలేదు. అండ్ అదేవిధంగా 1000 ర్యాంకుల వరకు చూసుకున్నట్టయితే CSC emerging కోర్సులతో పాటు ఇతర బ్రాంచ్లకు ఆప్షన్లు ఇచ్చారు. సో వాళ్ళంతా మళ్ళీను JNTU Osmania university పరిధిలో ఉన్నటువంటి క్యాంపస్లకి ఆ క్యాంపస్ కాలేజీలని ఎంచుకున్నారు. 2000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాప్ 10 కాలేజ్కి టాప్ 10 కాలేజెస్తో పోటీ పడతారు. I mean అందులో ఎక్కువగా ఇచ్చారు అండ్ వాళ్ళకి కూడా కాంపిటీషన్ లెవెల్ అలానే ఉంటుంది. అండ్ 5000 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు మాత్రం టాప్ 20 కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవిటికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది అండ్ అవి కూడా అవిటికి ఎక్కువగా వాళ్ళైతే ఆప్షన్స్ ఇచ్చారు. అండ్ 10,000 పైగా ర్యాంక్ వచ్చిన విద్యార్థులు మాత్రం అన్ని కాలేజీలను చాలా అన్ని అంటే మిగతా కాలేజ్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని కాలేజీలను అయితే ఎంచుకోవడం జరిగింది, అన్ని బ్రాంచ్లను ఎంచుకోవడం జరిగింది. సో వారిలో మొత్తంగా ఇందులో మొత్తంగా చూసుకున్నట్లయితే 70% కంప్యూటర్ కోర్సులకే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఇచ్చారు. అండ్ అదేవిధంగా నాన్ లోకల్ కోటా ఏదైతే ఉందో 15% కోటా ఉండే కదా, సో అది తీసేయడంతో అందరికీ సీట్లు దక్కుతాయన్న ఉద్దేశంతో మన వాళ్ళు అయితే చూస్తున్నారు అనమాట. అండ్ ఫీజు స్ట్రక్చర్ గురించి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రన్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫీజులపై జూన్లోగా నిర్ణయం తీసుకోలేరా అని చెప్పేసి హైకోర్టు అయితే వీళ్ళకి వార్నింగ్ ఇచ్చిందనమాట. ఇక్కడ ఏటా ఇదో ప్రహసనంలా మారిందంటూ హైకోర్టు వ్యాఖ్య. ఫీజు పెంపు కోరుతూ ఇంజనీరింగ్ కాలేజీల పిటిషన్ల విచారణ, TAFRC తీరుపై అసంతృప్తి, నేడు మధ్యంతర ఉత్తర్వులు ఇస్తామని వెల్లడి. సో మొత్తానికి అయితే ఏంటంటే, సో ఏదైతే మనకి తెలంగాణ అడ్మిషన్ అండ్ ఫీజు నియంత్రణ కమిటీ TAFRC అని చెప్పేసి ఉందో, సో ఇది మళ్ళీ కొన్ని కాలేజెస్ పిటిషన్ వేసాయని చెప్పేసి హైకోర్టులో కొన్ని కాలేజెస్ అయితే పిటిషన్ వేశారు. సో దీన్ని బట్టి హైకోర్టు వార్నింగ్ ఇచ్చిందనమాట. సో ఏదైతే తెలంగాణ అడ్మిషన్ అండ్ ఫీజు నియంత్రణ కమిటీ ఉందో, సో మీరు ఉండి ఏం చేస్తారు, సో లాస్ట్ 2022-23 నుంచి 24-25 వరకు ఒక ఫీజు నియంత్రణ ఉండగా, సో మరొకటి ఏదైతే మీరు చేంజ్ చేద్దామని చెప్పేసి 2025-26 వరకు అనుకున్నారో, సో దీనికి సంబంధించినటువంటి వివరాలు వచ్చేసి లాస్ట్ డిసెంబర్లో వచ్చినాయంట. సో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు వీళ్ళలో కొన్ని చర్చలు జరిగేసి సో ఒక కన్క్లూజన్కి అయితే వచ్చారంట.
సో దీనికి ఇక్కడ చూడండి, సో దీనికి రిజిస్టర్ నమోదు చేసిన వివరాలే సాక్ష్యం అన్నారు. దీంతో రిజిస్టర్ను వెంటనే కోర్టు ముందు ఉంచాలని అధికారులు న్యాయమూర్తి ఆదేశించారు. సో వీళ్ళందరూ ఒక సైన్ చేసి ఒక కన్క్లూజన్కి వచ్చి ఒక దగ్గర సైన్ చేసి ఒక రిజిస్టర్లో సో వాళ్ళంతా పెట్టేసుకున్నారంట. సో పెట్టేసుకున్న తర్వాత అప్పుడు ఫీజు నియంత్రణ అయితే అయింది కదా, సో మళ్ళీ వాళ్ళు అయితే చెప్పాలి కదా బయటికి, బట్ లేదనమాట. సో ఆ విధంగా ఇప్పుడు ఫీజుల గురించి మళ్ళీ పిటిషన్ వేయడంతో సో ఇప్పుడు మళ్ళీ మీరు దీన్ని బట్టి కౌన్సిలింగ్ ఆపడం అనేది కరెక్ట్ కాదు. సో ఏం తీసుకుంటారో తీసుకోండి, మళ్ళీ ఇబ్బందులు అయితే పెట్టకూడదు. సో అది అమాంతం చూసుకున్నట్లయితే 70% వరకు ఫీజుని పెంపుతున్నట్టు ఫీజు పెంపు కోరుతున్నట్టు కొన్ని కాలేజీలు పిటిషన్ వేసాయని చెప్పేసి అంటున్నారంట. సో అది అసలు స్టూడెంట్ పైన ఎక్కువగా భారం పడుతుంది. ఇప్పుడు సో అమాంతం 70% అనగా చూసుకున్నట్లయితే ఇప్పుడు నియర్లీ ఇప్పుడు 1 lakh ఉన్నటువంటి ఫీజు సో అమాంతం వచ్చేసి 1,70,000 వరకు అయితే వెళ్ళిపోతుంది, ఇంకా నియర్లీ 2 lakhs వరకు అయితే వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా ఉండగా భారం అయితే ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. సో ఈ దీనిపై కూడా కన్క్లూజన్ అయితే ఇప్పుడు ఈ యొక్క 2 డేస్లో మనకు రాబోతుంది. సో సీట్ అలాట్మెంట్స్ బిఫోర్ అయితే మనకి సో ఫీజెస్ గురించి అయితే హైకోర్టు అయితే ఇచ్చేసింది అనమాట. ఇప్పటివరకు అయితే ఇది అయితే ఎక్కువగా మీరు లాగలేరు. సో ఇప్పటికీ కేసెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకు ఈ ఏటా ఇదొకటి అయిపోయింది, కమిటీ ఉండి ఏం చేస్తుంది, కోర్టు పైనకి ఎప్పటికి ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ టోటల్గా. సో ఇదన్నమాట విషయం ఫ్రెండ్స్. ఈ విషయం అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching this.